శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో కార్తీక మాసం 4వ సోమవారాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయం భక్తజన సమూహంతో నిండిపోయింది. ఆలయంలో కోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన జరుగుతున్న స్వామివారి అలంకార మండపంలో లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన సాగుతున్నాయి. ఈ సమయంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. హరిహరాదులకు ఎంతో ప్రీతికరమైన కార్తీక మాసంలో శివాలయాల్లో దీపాలు వెలిగించడం ద్వారా తమ మొక్కులు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. దీంతో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి వివిధ ప్రాంతాల నుండి భక్తులు పోటెత్తారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అధికారులు విచ్చేసిన భక్తుల కోసం ఆలయ పరిసరాల్లో దీపాలు వెలిగించడం కోసం వివిధ ఏర్పాట్లు చేశారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానానికి విచ్చేసిన భక్తులు స్వర్ణముఖి నది వద్ద స్నానఘట్టాల్లో స్నానమాచరించి ఉపవాస దీక్షతో ఆలయ ఆవరణలో దీపాలు వెలిగించిన అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకుని పునీతులయ్యారు.
ఈరోజు కార్తీక మాసంలోని మొదటి సోమవారం ఈ క్షేత్రంలో స్వామి అమ్మవారిని అధిక సంఖ్యలో భక్తులు అందరూ కూడా దర్శించి తరిస్తూ ఉన్నారు. ఏమిటి కార్తీక మాసం విశేషం అంటే, కీటా పతంగాహ మశకాశ్చ వృక్షాహ అని చెప్పినటువంటి రీతిలో సకల జీవకోటికి కూడాను ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఈశ్వరుణ్ణి తలుస్తారో, ఈశ్వరుణ్ణి దర్శనం చేస్తారో, పరమేశ్వరుణ్ణి సేవిస్తారో, అంటే పత్రం పుష్పం ఫలంతోయం యథాశక్తిగా వారి యొక్క శక్తి కొలది ఈశ్వరుడికి భక్తితో ఒక బిల్వదళాన్ని సమర్పించినా కూడా వారి యందు అత్యంత ప్రీతిపాత్రుడయ్యి ఈశ్వరుడు ముక్తిని ప్రసాదిస్తాడు. అందులోనూ శ్రీకాళహస్తి సద్యోముక్తికర క్షేత్రము. సద్యః ముక్తిం దదాతీతి సద్యోముక్తి. త్వరగా ముక్తిని అనుకున్నటువంటి కోరికను నెరవేర్చేటువంటి వాడు శ్రీకాళహస్తీశ్వరుడు భోలాశంకరుడు.